ఎవరన్నా ఏదైనా హడావుడి చేస్తే ముందుందర ముసల పండగ అంటారు. అంటే ఇప్పుడు అంతా నాదే, అసలు నేను ఏం చేసినా చెల్లిద్దని హడావుడి చేస్తూ ఉంటే కానీ కానీ ముందుందర ముసల పండగ అని అంటూ ఉంటారు. ఎగ్జాక్ట్గా వైసీపీలకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇప్పటి వరకు, మన ఈ ఎన్నికలు జరగడానికి ముందు వరకు చాలా చోట్ల ఈ వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు చూసి, వాళ్ళు చేసిన హడావుడి చూసి, వాళ్ళు ఇచ్చిన బిల్డప్ చూసి సాగుతుందిరా మీకు ఇప్పుడు, కానివ్వండిరా ముందుందిరా ముసల పండుగ అని చెప్పి అనుకున్న సందర్భం గోల్డెన్. ఆల్రెడీ ఆ ముసల పండుగ మొదలైందని నాకు అనిపిస్తుంది. ఏ రకంగా అంబటి రాంబాబు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఇంకెవరబ్బా వీళ్ళు అనుకుంటారు రీపోలింగ్ అడిగేసి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు క్లియర్గా చెప్పింది, మీ నియోజకవర్గాల్లో పలానా పోలింగ్ బూతుల్లో రీ రిగ్గింగ్ జరిగింది, రీపోలింగ్ పెట్టాలని మీరు అంటున్నారు కదా, ఇది ఎవరి రెస్పాన్సిబిలిటీ, అసలు ఇది ఎవరి టాస్క్? ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ అనేది స్వచ్ఛంద సంస్థ అది. సో స్వచ్ఛందంగా రాజ్యాంగబద్ధమైన స్వచ్ఛంద, ఓకే. ఇప్పుడు మేము అసలు ఇన్వాల్వ్ అవ్వాల్సింది ఏమైనా ఉందా ఇక్కడ? ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నిక జరిగింది కదా, అందులో చెదురు ముదురు ఘటనలు ఎక్కడైనా జరిగినాయా అంటే జరిగినాయి వాస్తవమే. అలా ఈ ఈవీఎంలకు సంబంధించి పగలగొట్టిన సందర్భాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పది నమోదైతే అందులో ఏడు వచ్చేసేమో ఇక్కడ మాచర్ల, రెండు వచ్చేసేమో తాడిపత్రి, ఒకటి వచ్చేసేమో తిరుపతి, ఆరు చంద్రగిరి దగ్గర. సో అత్యధికంగా అనేది మాచర్ల. సత్తెనపల్లి దంతాలకు ఎక్కడ ఏం వినిపిలా, గొడవలు జరిగాయి, రిగ్గింగ్లు జరిగాయి, హడావుడి జరిగింది, అది అనేది. బట్ అంబటి రాంబాబు మాత్రం ఇప్పుడు ఏమంటున్నాడు, నా ఏరియాలో పలానా పోలింగ్ బూత్, నాలుగు పోలింగ్ బూతులు చెప్పాడు, అక్కడ రిగ్గింగ్ జరిగింది, నన్ను ఓడించడానికి ట్రై చేస్తున్నారు అంటే మీకు అర్థమవుతుందా? ఏడుస్తున్నాడు అతను, ఒరే నాయనా నేను ఓడిపోబోతున్నాను రయ్యా, రిగ్గింగ్ జరిగిందిరా, రీపోలింగ్ పెట్టండి రా అని చెప్పేసి అంటున్నాడు. ఎన్నికల కమిషన్ క్లారిటీ ఏమని ఇచ్చింది, ఎక్కడ కూడా రీపోలింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈవీఎంలు పగలగొట్టిన చోట కూడా అందులో ఒక చిప్ ఉంటుంది, ఆ చిప్లో అప్పటి వరకు ఏ ఓటరు ఎవరికి ఓటు వేసాడు, ఎంతమంది ఓట్లు వేసారు మొత్తం ఉంది డేటా. సో ఇబ్బంది ఏమీ లే, పగలగొట్టిన చోట డేటా భద్రంగా ఉంది. కొత్త ఈవీఎం పెట్టి ఎన్నికన్నా కంటిన్యూ చేసాం, ఇంకేంటి ఇబ్బంది? రీపోలింగ్ అవసరం ఏముంది? లేదు. తర్వాత ఈ మాచర్లకు సంబంధించి Pinnelli రామకృష్ణారెడ్డి, ఇతను చూడండి అసలు ఈవీఎంలు పగలగొట్టాడు, అక్కడ ఉన్న వాళ్ళు బెదిరించాడు, వాళ్ళ బ్యాచ్ వచ్చేసి టీడీపీని ఘోరంగా కొట్టారు. చివరికి ఇక అరెస్ట్ అవుతాడు రాబోతున్న మూమెంట్లో అబ్స్టాండ్ అయిపోయాడు. అప్పటి నుంచి అతను అరెస్ట్ చేయకుండా తాత్సారం చేసింది ఎన్నికల కమిషన్ అండ్ పోలీసులు. అదేమంటే మొత్తం ఒక వీడియో బయటకు వచ్చింది, అతను ఈవీఎంలు ఎలా పగలగొడుతున్నాడు ఏంటి మొత్తం. అది వచ్చాక ఇంకా అంతా కూడా సీరియస్ అవుతూ ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయ్యి ఏం చేస్తున్నారా మీరని చెప్పి సీరియస్ అయితే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల కమిషనర్ కానీ డీజీపీ కానీ అప్పుడు ఎనిమిది బృందాలట, ఎక్కడున్నట్టు పిల్లిని రామకృష్ణారెడ్డి అని చెప్పేసి వెతుకులాటట. చివరికి హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని మరల ఇప్పుడు మాచర్ల వెళ్తా ఉన్నాడు. మీరు గమనించినట్టయితే దాదాపు ఎనిమిది రోజులు ఆరు వారం రోజుల పాటు అసలు అడ్రస్ లేడు, దాక్కుంటున్నాడు, భయపడుతూ పారిపోతూనే ఉన్నాడు. తప్పు చేశాడు కాబట్టి, ఆ తప్పు ఏంటో అందరికి తెలిసింది కాబట్టి. బట్ చంద్రబాబు నాయుడు ఆయన నంద్యాల నాకు తెలిసి అక్కడ ఆ రోజు ఏదో బస్సు యాత్ర సమ్మేళనం చేసి నైట్ అక్కడ స్టే చేశారు, వెళ్ళిపోయారు. నైట్ నైట్ పోలీసులు అరెస్ట్ చేస్తాం. వాస్తవానికి ఆయన ఎస్బీజీ సెక్యూరిటీలో ఉన్నారు. అండ్ నైట్ టైం వచ్చి అరెస్ట్ చేసి హడావుడిగా, సో మా వెయిట్ చేసి మార్నింగ్ ఏంటి సార్ మీరు రావాలి, ఎడకు రావాలి, ఎందుకు రావాలి, కనీసం మీరు క్రాస్ చెక్ చేయండి చంద్రబాబు కేసులో ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన దానికి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పారు స్పష్టంగా, ఇదిగో కేసు ఇది, కేసు డీటెయిల్స్ ఇవి, మీరు తప్పు చేశారు వాళ్ళు చెప్పలేదు, కానీ మీరు రావాలి, మాకు కోఆపరేట్ చేయాలి అది ఇది అంటూ ఉంటే చంద్రబాబు ఒకటే డిసైడ్ అయ్యాడు. రాత్రి రాత్రి వచ్చి రాత్రి అంతా వెయిట్ చేసి ఇప్పుడు ఇంతమంది ఉండి రండి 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 అని అంటున్నారు, అరెస్ట్ అరెస్ట్ అంటున్నారు, అదేమంటే కోర్టులో మొత్తం చూపెడతాం, జడ్జికి చెప్తాం జడ్జి చెప్తాం అంటున్నారు. నేను ఏ తప్పు చేయలేదు కదా, సరే చూద్దాం పదండి అని వచ్చాడు ఆ మనిషి. తాను ఏ తప్పు చేయలేదు అన్న కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ఆ మనిషి వచ్చాడు. తప్పు చేశాడు కాబట్టే పారిపోయాడు ఈ Pinnelli. ఇప్పుడు ఆ Pinnelli కోర్టు వచ్చేసి ఏంటి, నాకు ఇదైతే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అండ్ ఏంటి జడ్జిలు అనే ఫీలింగ్ కూడా నాకు వచ్చింది, ఏంటి తీర్పులు అనే ఫీలింగ్ కూడా నాకు వచ్చింది. వాళ్ళు ఏమి అనకూడదు కాబట్టి ఓన్లీ ఉన్న విషయం చెప్తున్నా. అతను చేసింది ఘోరమైన తప్పిదం, నాన్ బెయిలబుల్ కేసు అది. కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది, అతను ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపలేయాలి. కానీ ఇతను ఎన్నికల్లో పోటీ చేశాడు, రేపు రిజల్ట్ జూన్ నాలుగున ఉంది, ఈలోపు కౌంటింగ్ ఏజెంట్లు నియమించుకోవాలి, ఇంకా చాలా ఉంటే అతను చేసుకోవాల్సిన పనులు, మరి అతని హక్కులకి విఘాతం కలిగించడమే కదా, కాబట్టి అతనికి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, ముందస్తు అరెస్టులు ఏమంటారు, ముందస్తు బెయిల్ అన్నట్టు అతను అరెస్ట్ చేయొద్దు, కేసులు ఏమి పెట్టి లోపల చేయొద్దు అని మొత్తం వాదిస్తే హైకోర్టు ఓకే వెళ్ళండి మాచర్ల వెళ్ళిపోయి హ్యాపీగా మీరు మీ కౌంటింగ్ ఏర్పాట్లు అవన్నీ చూసుకోండి అని చెప్పేసి అన్నారు. దాంతో బిత్తరపోయారు అసలు ఒక్కొక్కళ్ళు అయితే.
చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఇదిగో పలానా తప్పు చేశాడని చెప్పేసి ప్రాపర్ వేలో ఆ ఏసీబీ వాళ్ళు, సిఐడి వాళ్ళు, ఎవరో సిఐడి అనుకుంటా వాళ్ళు ప్రాపర్ వేలో అక్కడ ఏసీబీ are CID ఆ రోజు కేసు సంబంధించి ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వాళ్ళు ప్రాపర్ వేలో ప్రూఫ్లు కూడా కోర్టు ముందు చూపెట్టలేదు. అయినా సరే చంద్రబాబు లోపలే ఉంచున్నారు, బెయిల్ ఇవ్వకుండా, అండ్ అసలు క్వాష్ అంటే దాన్ని అలౌ చేయకుండా. ఇక్కడ ఈ మనిషి వచ్చేసి తప్పు చేసిన కళ్ళ ముందు కనిపిస్తుంది, యావత్ దేశమంతా చూసింది, అంతా ఉలిక్కిపడ్డారు, వామ్మో ఏంది లేదు అనుకుంటా ఉన్నారు. అయినా సరే ఆ మనిషికి వచ్చేసి ముందస్తు బెయిల్ ఇచ్చారు. ఇది ఏంటన్నట్టు, ఇది బొబ్బిలిపులి సినిమాలు చెప్పినట్టు కోర్టు కోర్టుకి తీర్పు మారుతున్నట్టు జడ్జి జడ్జికి తీర్పు మారిందా ఏంటి అసలు ఇది? సరే, ఇంక ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ వాళ్ళల్లో ఏడుపు మొదలైంది, భయం మొదలైంది. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఎన్నికల జరుగుతున్న రోజే రోజా చెప్పింది, నాకు టీడీపీతో వచ్చిన సమస్య ఏమీ లేదా. అదేంటి, ఈమె వైసీపీ కదా, టీడీపీతో వచ్చిన సమస్య ఏమీ లేదంటే నిజం, వాళ్ళ సమస్య లేదు. ఎందుకు వాళ్ళ పని చేసుకుంటా పోతా ఉన్నారు. టీడీపీ దగ్గర నాకు వైసీపీ వాళ్ళతో సమస్య ఉంది. కేజీ కుమార్ ఎవరో ఒక పర్సన్ వచ్చేసి ఆల్రెడీ ఏదో నామినేటెడ్ పోస్ట్లో ఉన్నాడట, జగన్మోహన్ రెడ్డి బాగా సన్నిహితుడట. అతను అతని బృందం ఇంటింటికి తిరిగి నాకు ఓట్లు వేయద్దని చెప్పారు వాళ్ళు, రోజాని ఓడించమని చెప్పున్నారు. ఏంది ఇది, సొంత పార్టీలో నన్ను ఓడించడం ఎంత ఇదేంటి అసలు, కరెక్ట్ కాదు కదా ఇది, ఏం చేస్తా కానివ్వండి అని చెప్పేసి అన్నాను. అంటే ఆ రోజు చెప్పేస్తే ఇంక నేను ఓడిపోతున్నాను రా బాబు, టీడీపీ తలు కుమ్మక్క అయిపోయారని. అంటే వీళ్ళు ఓడిపోతే అవతల వాళ్ళు కుమ్మక్కయ్యారు, ఏదేదో చేస్తున్నారు, వీళ్ళు గెలిస్తే ప్రజాస్వామ్యం గెలిచింది. ఆల్రెడీ అంబటి రాంబాబు అదే కథలో ఉన్నాడు, రిగ్గింగ్ జరిగింది, మాకు అధికారులు కోఆపరేట్ చేయలేదు, అది ఇదంటే అతను ఆల్రెడీ హడావిడి. దారుణంగా ఓడిపోయే క్యాండిడేట్లో ఫస్ట్ రోజా ఉంటే సెకండ్ అంబటి రాంబాబే ఉండొచ్చు, ఇంక ఇటువంటి బ్యాచ్ చాలామంది ఉన్నారులే. కానీ ఆల్రెడీ ఎవరైతే ఓడిపోతారో వీళ్ళు అని చెప్పేసి డిసైడ్ అయి ఉన్నారో వాళ్ళు one by one one by one ఎవరో ఒకరు ముందుకి వెనక్కి బయటకు వస్తూ ఆ మాట ఈ మాట అంటున్న వారిలో ఎక్కువ మంది అంటున్నది ఏంటంటే టీడీపీ వాళ్ళు రిగ్గింగ్లు చేశారు, ఎన్నికల అధికారులు టీడీపీ వాళ్ళు కోఆపరేట్ చేశారు, మాకు కోఆపరేట్ చేయలేదు, అండ్ వాళ్ళు ఘోరంగా డబ్బులు పంచారు, అదేమంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించారు, రకరకాలుగా అసలు. అరే నాయన ఇవన్నీ చేసింది మీరు కదా అంటే ఏ మేమెందుకు చేస్తాం అది ఇది హడావుడి. కానీ మీరు బాగా గుర్తు తెచ్చుకుంటే ఎన్నికల ముందు వరకు కూడా ఈ వైసీపీ తరఫున ఉండేవాళ్ళు, అంతకుముందు ఎన్నికలు రావడానికి ముందు ఊళ్ళో హడావుడి చేసిన పెత్తనం చలాయించిన వాళ్ళు, ఆ టీ కొట్లు, హోటళ్ళు, వాటి దగ్గర వీటి దగ్గర ఊళ్ళో ఉన్నటువంటి అందరు కూర్చునే సెంటర్స్ ఉంటాయి, అక్కడ ఉండి హడావుడి చేసే బ్యాచ్. ఇప్పుడు అటువంటి వాళ్ళు అసలు ఎవరు కనపడతలేదంట, ఎవరికి వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయారు. ఆల్రెడీ మొన్న ఎన్నికలప్పుడే కొంతమంది ఎటు ఓడిపోతారని చెప్పేసి సరిగ్గా డబ్బులు పంచకుండా దగ్గర పెట్టుకుని కొంతమంది, కొడాలి నానికి సంబంధించి సయ్యద్ గౌసు ఒక అతను క్లియర్గా చెప్పాడు ఆ మాట అయితే, పలానా వాళ్ళకి ఇన్ని కోట్లు డబ్బులు ఇస్తే వాళ్ళు పంచకుండా వాళ్ళే తీసుకుని జంప్ అయిపోయారు అని. పిఠాపురంలో వంగ గీత అక్కడ కూడా అంతే కదా.
మాకు మీరు డబ్బులు ఇవ్వలేదు ఏంటి, మేము ఓటర్లు కదా, మాకు ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళకి ఇచ్చని చెప్పేసి అక్కడ గోల. ఇలా చాలా చోట్ల. సో డబ్బుల విషయాల్లో కానీ వేరే వేరే విషయాలు మొత్తం చూసుకుంటూ ఉన్నా దారుణ దారుణంగా వైసీపీలు ఓడిపోబోతూ ఉన్నారు. ముసల పండుగ ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఏడుపులు స్టార్ట్ అయినాయి. ఒక Pinnelli కేసు విషయానికి కనుక వస్తే, కోర్టులో జడ్జిల విషయానికి వస్తే ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు చంద్రబాబు యొక్క ధైర్యాన్ని అందరూ చూసి శభాష్ అంటున్నారు. అది పెద్దతనం ఏమంటారు, పెద్దరికం అంటున్నారు. Pinnelliని చూసి మామూలు చేసిన హడావుడి, ఈ ఈవీఎంలు పగలగొట్టిన తర్వాత ఆయన పారిపోయిన విధానం ఇవన్నీ చూసేసి చాలురా బాబు మీ నేస్వరూపం బయటపడింది, ఏకంగా రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి వెళ్ళి Pinnelli ఈవీఎం పగలగొట్టాడని చెప్పేసి సపోర్ట్ ఇచ్చిన వైసీపీని చూసి ఆ సాక్షి మిగతా వాటిలో వచ్చేసి ఇంకా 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 టీడీపీ మీద తప్పులు తోస్తూ వాళ్ళని ఇక్కడ బాధ్యులు అన్నట్టు చూపిస్తూ వీళ్ళు ఏదైతే చేసేది కరెక్ట్ అన్నట్టుగా చెప్తున్న విధానం చూసి అంతా కూడా వామ్మో చాలరా బాబు వైసీపీలు బాగోతాం అన్నట్టుగా ఈరోజు ఒకరికొకరు చెవులు కొరుక్కోవటం కాదు, ఒకరికొకరు వాళ్ళలో వాళ్ళే వాళ్ళ యొక్క మనస్సాక్షితో మాట్లాడుకొని వీళ్ళ కనుక ఓటేసి ఉంటే చా అనుకుంటూ ఉన్నారు, ఓటేయకపోతే అమ్మయ్య మంచి పని చేశారు అని అనుకుంటున్నారు. మొత్తానికి రేపు జూన్ నాలుగో తారీఖున వైసీపీకి సంబంధించి రిజల్ట్ విషయంలో వచ్చే సీట్ల విషయంలో వాళ్ళు కింద మీద పడి ఎడవటం అయితే గ్యారెంటీ అని చెప్పేసి అంతా అంటున్నారు. జూన్ ఒకటో తారీఖు ఈవినింగ్ ఎగ్జిట్ పోల్స్ వస్తే అప్పుడు రిమైనింగ్ మాట్లాడదాం.